హాయ్ అండి, ఈరోజు చిన్న బ్యాగ్ స్టిచ్ చేయబోతున్నానండి. అది ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తున్నాను. ఇలా క్లాత్ తీసుకున్నానండి. ఈ క్లాత్ని ఒడోరీ లాగా స్టిచ్ చేశాను. ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్కి రెండు వైపులా ఇలా కుట్టు వేసుకున్నానండి, మడత పెట్టి. తర్వాత 1.5 ఇంచ్ దగ్గర మార్కు పెట్టుకోవాలి రెండు వైపులా, ఎందుకంటే హ్యాంగింగ్ స్టిచ్ చేయడానికి. అది ఎలా చేయాలనేది చూపిస్తానండి. ఇలా మార్కు పెట్టుకున్న తర్వాత మనం ఇందాక హ్యాంగింగ్ రెడీ చేసాం కదండి, ఆ హ్యాంగింగ్ని దీని మీద పెట్టి ఇలా బాడీకి కుట్టుకోవడమే. కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూసి బ్యాగు కుట్టుకోవచ్చండి. నేను చిన్న సైజు బ్యాగు చూపిస్తున్నానండి మీకు. మీరు పెద్ద క్లాత్తో పెద్ద బ్యాగు కుట్టుకోవచ్చండి ఈ పద్ధతిలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Hanging stitch చేయడం అయిపోయిన తర్వాత సైడు రెండు పక్కల ఇలా కుట్టు వేసుకోవాలండి. ఇప్పుడు బ్యాగ్ రెడీ అయిపోయింది.